హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Aruna. Welcome to our channel Aruna family mini vlogs. ఈ వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూసి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you so much. ఖాళీగా ఉన్న టైంలో ఏదైనా బిజినెస్ ఐడియా కోసం వెయిట్ చేస్తున్నారా, ఆలోచిస్తున్నారా? మీకోసమే ఈ ఐడియాతో మీ ముందుకు వచ్చాను. ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఏంటంటే నిన్న నేను షాప్కి వెళ్ళాను ఫ్రెండ్స్. నాకు మా పాపకి బ్యాంగిల్స్ కోసం వెళ్తే నాకు రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్ చాలా మంచిగా అనిపించి తీసుకున్నాను. వాటి ప్రైస్ అయితే ఇలా ఉన్నాయి. పాపయి 160, నా ఏమో 300, 160 రూపాయలు పాపవి, నాకు ఏమో 300 అయినాయి అనమాట. సో అవి యాజ్ it ఈజ్గా గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు రెండు కూడా నేను చూపిస్తాను, చూస్తూ మీతో మాట్లాడతాను. ఐడియా ఎలా ఉందో ఒకసారి నాకు కమెంట్ చేయండి. ఈ గోల్డ్ బ్యాంగిల్స్ అదేనండి రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్, అచ్చం గోల్డ్ బ్యాంగిల్స్ లాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ 4 బ్యాంగిల్స్ ఒక హ్యాండ్కి వేసుకొని ఒక హ్యాండ్కి వాచ్ పెట్టుకొని సింపుల్గా ఎలాంటి ఫంక్షన్లకైనా వెళ్ళిపోవచ్చు. ఇక ఆఫీస్ వేర్గా అంటారా, డైలీ ఒక బ్యాంగిల్, ఒక సైడ్ ఒక బ్యాంగిల్, ఒక సైడు వాచ్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా మంచిగా అకేషన్స్ అంటారా, 4 బ్యాంగిల్స్ మధ్యలో మట్టి గాజులు వేసుకొని చక్కగా ఆ చేతికి 2 బ్యాంగిల్స్, ఈ చేతికి ఒక 2 బ్యాంగిల్స్ వేసుకొని చక్కగా వెళ్ళిపోవచ్చు. ఎలాగైనా పెయిర్ చేయొచ్చండి. మన దగ్గర ఇలాంటి బ్యాంగిల్స్ ఉంటే ఈజీ వే అనమాట. ఈజీగా మనము క్యారీ చేయొచ్చు. బంగారము ఎక్కడైనా పడిపోద్దేమో అని భయపడాల్సిన అవసరం అయితే ఎవ్వరికి రానవసరం లేదనమాట. మనము బంగారం వేసుకుంటే ఇంకా ప్రతి క్షణం భయంతో అవి చూసుకోవడమే సరిపోద్ది. మనకు చేతులకు కానీ చెవులకు కానీ ముక్కుకు కానీ ఏదైనా చిన్న వస్తువు బంగారు వస్తువు ఉంది అని అంటే అవి ఎక్కడ రాలిపోతాయో అని భయంతోనే బతకాలి. సో ఇలాంటివైతే అసలు చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇక్కడ మనకి బిజినెస్ ఐడియా ఏంటి అని అంటే, మనము ఎక్స్ప్లెనేషన్ చేసేదాన్ని బట్టి మనకి బిజినెస్ అవుతుందండి. నిజంగా ఈ బ్యాంగిల్స్ మనకి బాక్స్తో పాటు ఇచ్చారు. ఎంఆర్పి రేట్స్ అవన్నీ కూడా దాని మీద ఉన్నాయి. అవన్నీ తీయాల్సిన అవసరం లేదండి. నేను ఈ చేతికి చూపిస్తున్న బ్యాంగిల్ ఏంటంటే ఒక 5 మంత్స్ బ్యాక్ తీసుకున్నా, అంటే దసరా ముందు తీసుకున్నా. 100 రూపీస్ పడింది ఫ్రెండ్స్. 2 బ్యాంగిల్స్ 100 అనమాట. ఒక జత ఏమో చెల్లికి తీసుకొని చెల్లికి ఇచ్చాను, ఒక జత నేను యూజ్ చేసుకుంటున్నా. డైలీ వేర్ ఇలాగే ఉంటాయి అన్నమాట. ఇంకా వేడి నీళ్ళు స్నానం చేసేటప్పుడు కానీ ఇంకేం తీయను, అలాగే ఉంటుంది. కలర్ అయితే పోలేదు, బాగుంది. ఇక అలాగే ఉన్నాయి కదా, సో మంచిగా మనము ఇవి తీసుకుంటే బెటర్ అనిపించి నేను ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, యూనిక్గా డిజైన్ కానీ బ్యాంగిల్ ఎనామిల్ కానీ కలర్ కానీ సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. పాప బ్యాంగిల్స్ అయితే ఇంకా అదుర్స్ అనమాట, అంత నచ్చాయి నాకు.
మనీ కాస్ట్ కూడా నాకు వర్త్ అనిపించింది. ఇప్పుడు ఇక్కడ బిజినెస్ ఐడియా ఏంటంటే, మనము డైలీ ఒక షాప్లో ఇలా బ్యాంగిల్స్ తీసుకుంటున్నాము అని అంటే వాళ్ళు బాక్స్తో పాటు ఇచ్చేసారు కాబట్టి అవి ఎక్కడ రిమూవ్ చేయకుండా, స్టిక్కర్స్ కానీ ఏమి రిమూవ్ చేయకుండా యాజ్ టీజ్గా అలాగే పెట్టి డిస్ప్లే పెట్టుకుంటాం అన్నమాట. అంటే మనం అపార్ట్మెంట్స్ కానీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ కానీ ఇలా ఉన్నప్పుడు వాళ్ళకి మనం ఎక్స్ప్లెనేషన్ చేసే విధానం బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళకి అవసరమైనప్పుడు చక్కగా మన ఇంటికి వచ్చి చూసుకొని ఆ బ్యాంగిల్స్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక మనము ఏదైనా ఒక యూట్యూబ్ ఛానల్ కానీ ఇలా ఛానల్ స్టార్ట్ చేసుకొని ఇలా తెచ్చుకున్న ప్రతి ఒక్క వస్తువుని డిస్ప్లే చేసేసి మనం చూపించినట్లయితే మనకి సబ్స్క్రైబర్స్ కానీ ఇలా నచ్చిన వాళ్ళు కానీ ఎవరైనా సరే అక్క నాకు కావాలి అన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసేసి నాకు ఇలా కావాలి అని చెప్తారు కదా. సో ఆ బ్యాంగిల్ సైజు బట్టి కాస్ట్ని బట్టి మనము అవి మనీ ఇంత అని చెప్తాము. వాళ్ళు గూగుల్ పే చేసేస్తారు, ప్యాక్ చేసేస్తాము చక్కగా. Throughout India postal service అయితే తీసుకోండి ఫ్రెండ్స్. పోస్టల్ సర్వీస్ అయితే చాలా బాగుంటుంది, వర్త్ అన్నమాట. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే మన బ్యాంగిల్స్ కాస్ట్ షిప్పింగ్ యాడ్ చేసి మనము ఆర్డర్ని డెలివరీ చేస్తాం. సో మనకి ఈజీ వే అన్నమాట. ఇలా మనము చూస్ చేసుకొని అపార్ట్మెంట్స్ కానీ ఫ్రెండ్స్కి కానీ ఇలా డిస్ప్లే చేసి చక్కగా చూపించి మనము బిజినెస్ అయితే ఇంట్లోనే స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఐడియా నచ్చిందా లేదా అనేది కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇలా మంచి మంచి ఐడియాస్ మీ ముందుకు తీసుకొస్తాను. మనము ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేసి మనకంటూ మనము మనీ సంపాదించుకోవడం చాలా మంచిది ఫ్రెండ్స్. అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నమాట. స్వీయ గౌరవం మనకి వస్తుంది. నాకు బిల్లుకి 10 రూపీస్ తగ్గింది కదా, సో మనకి ఆ 10 రూపీస్ ఎక్స్ట్రా వేసుకొని మనము ఈ బ్యాంగిల్స్ని సేల్ చేసుకోవచ్చు. ఈ ఐడియా నాకు చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. కానీ ఇవైతే నేను పర్సనల్ యూజ్కి తీసుకున్నా, నాకు ఐడియా వచ్చింది. ఈ ఐడియాని మీకు ప్రజెంట్ చేసా. ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి friends. Thank you so much.